కొంతమంది ముస్లిం తల్లిదండ్రులు వారి కుమార్తె ఇస్లాం వదిలేస్తే లేదా ఓ ముస్లిం కాని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఎందుకు భయంతో వణికిపోతారో తెలుసా? దాని వెనక ఉన్న భయాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ ఇమాం ప్రసంగాన్ని వినండి.
ఓ ఇఖ్వాన్, గుర్తుంచుకోండి, మీ కూతురు ఇస్లాం వదిలేస్తే అది ఆమెకే కాదు, నిన్ను కూడా నరకానికి లాగుతుంది. ఎందుకంటే ఆమెకు సరైన ఇస్లాం బోధించలేదన్నా, అదుపులో ఉంచలేదన్నా అల్లాహ్ ముందు నువ్వే బాధ్యుడు. ఆమె భర్త తన భార్యను ఒక మంచి ముస్లిమాగా నిలబెట్టలేదని అతడు నరకంలో పడతాడు. ఆమె తమ్ముడు తన అక్కను తప్పుదారిలోకి వెళ్లనిచ్చాడని అతడికి నరకమే. ఇంతకు మించి ఆమె కుమారుడు కూడా తన తల్లిని సరైన మార్గంలో నిలబెట్టలేదని అతడిని నరకం మింగేస్తుంది. నా కూతురితో నేను మాట్లాడాలి. కాబట్టి జాగ్రత్త, మీకోసమే అయినా మీ కూతురి విశ్వాసాన్ని కాపాడండి. ఖురాన్ అరవై ఆరు ఆరు. ఓ విశ్వాసులారా, మీరును మీ కుటుంబాలను మనుషులు మరియు రాళ్లు ఇంధనమయ్యే నరకాగ్ని నుండి రక్షించుకోండి. నా బిడ్డ, ప్రవక్త మహమ్మద్ అన్నాడు, నరకంలో ఎక్కువ మంది నివాసులు మహిళలే అని. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీవు రతి వయసు వచ్చినప్పుడు తప్పనిసరిగా హిజాబ్ ధరించాలి. ఒక పాపాత్మక స్త్రీ నాలుగు మంది పురుషులను నరకానికి లాగుతుంది. ఆమె తండ్రి, భర్త, తమ్ముడు మరియు కుమారుడు. నీ కుటుంబాన్ని నిజంగా ప్రేమిస్తే నీ శరీరం, గుప్తభాగాలను కప్పుకో.
ఒక స్త్రీ నాలుగు మంది పురుషులను నరకానికి లాగుతుందని చెబితే అప్పుడు నరకంలో ఎక్కువ మంది ఎవరు ఉంటారు? పురుషులే. నీ గణితం అసలు సరిపోవడం లేదు. బోగస్. మరొక సత్యం ఏమిటంటే ఎవరూ ఇంకొకరి పాపాన్ని మోసుకోరు. ప్రతి ఒక్కరూ తమ తమ కర్మలకే బాధ్యులు. ఖురాన్ సూరా అల్ అనం వచనం నూట అరవై నాలుగు. ఏ ప్రాణి చేసిన పాపం ఇంకొకరి మీద మోపబడదు. అందువల్ల నాన్నా, రిలాక్స్. నేను చేసే పనుల కోసం నిన్ను గాని ఇంకెవరినీ గానీ నరకానికి లాగలేను.
అయ్యో, కొన్ని ఖురాన్ వచనాలు ఒకదానికొకటి విరుద్ధంగా ఎందుకు కనిపిస్తున్నాయి?